మీరు సర్వేయర్ అవ్వాలనుకుంటున్నారా? అయితే ఇది మీకు మంచి అవకాశం. హైదరాబాద్ గచ్చిబౌలిలోని తాలిం అంటే Telangana Academy of Land Information and Management నుంచి లైసెన్స్ సర్వేయర్లకు శిక్షణ ఇచ్చే గొప్ప అవకాశం కలిగింది. ఈ శిక్షణ యాభై రోజుల పాటు జిల్లా ప్రధాన కేంద్రాలలో నిర్వహించబడుతుంది. అర్హతలు ఇవే. ఇంటర్మీడియట్, గణితం తప్పనిసరిగా ఉండాలి. ITI Draftsman Civil కనీసం అరవై శాతం మార్కులు. Diploma Civil లేదా BTech Civil లేదా సమాన అర్హతలు ఉన్నవారు. దరఖాస్తు ఎలా చేయాలి? రెండు వేల ఇరవై ఐదు మే ఐదు నుండి మే పదిహేడు వరకు మీ సేవ కేంద్రాల ద్వారా దరఖాస్తు చేయవలెను. ఫీజు రూపాయలు ఒక వంద మాత్రమే. చివరి తేదీ మే పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. శిక్షణా ఫీజు ఓసీ అభ్యర్థులకు పదివేల రూపాయలు, బీసీ అభ్యర్థులకు ఐదు వేల రూపాయలు, ఎస్సీ మరియు ఎస్టీ అభ్యర్థులకు రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇంకా వివరాల కోసం సంప్రదించండి. తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది సున్నా ఎనిమిది ఒకటి నాలుగు ఎనిమిది తొమ్మిది, ఏడు సున్నా మూడు రెండు ఆరు మూడు నాలుగు నాలుగు సున్నా నాలుగు, తొమ్మిది నాలుగు నాలుగు ఒకటి తొమ్మిది నాలుగు ఏడు మూడు మూడు తొమ్మిది. Joint Director Vice Principal, Survey Training Academy, TALIM, Hyderabad. మరిన్ని అప్డేట్స్ కోసం మా టీవీ మూడు వందల అరవై తెలుగు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ సన్నిహితులకు తెలియజేయాలంటే షేర్ చేయండి. మీకు ఈ సమాచారం గురించి ఏదైనా సందేహం ఉంటే కామెంట్ చేయండి. మరింత నూతన సమాచారంతో మళ్లీ మీ ముందు ఉంటాను. ధన్యవాదములు.